రంగారెడ్డి జిల్లా యాచారం మండలం గున్గల్ గ్రామంలో ఒక మహిళకు అనారోగ్యం ఆరోగ్యం బాగాలేక కర్నూలు జిల్లాలోని శ్రీశైలం దేవాలయానికి వెళ్లడం జరిగింది. అక్కడ కొంతమంది దొంగ బాబాలు పరిచయం కావడంతో తన ఆరోగ్య పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. దొంగ బాబాలు యాచారం మండలం గున్గల్ గ్రామానికి చెందిన మన మహిళ ఇంట్లో లంకి బిందెలు ఉన్నాయని నమ్మబలికారు. ఇంట్లో ఉన్న లంకి బిందెల కారణంగానే మీ ఇంట్లో వారి ఆరోగ్య పరిస్థితులు బాగోవడం లేదని చెప్పారు. ఆ లంకి బిందెలు వెలికి తీస్తేనే మీ ఆరోగ్యం కుదుట పడుతుందని వారికి మూడు లక్షల రూపాయల ఖర్చు అవుతుందని తెలిపారు. వారు చెప్పిన మాటలు నమ్మిన మహిళా కుటుంబంలో మూడు లక్షల రూపాయలు వారికి ముట్ట చెప్పారు. ఒక్కరోజు వారు ఇంటికి వచ్చి లంకి బిందెలు వెలికి తీస్తామన్నారు. వారు చెప్పినట్లుగానే లంకి బిందెలను పోలిన ఒక ఇత్తడి బిందె, వెండి విగ్రహాలను తయారు చేసుకుని వచ్చి ఇంట్లో నుండి అందరూ బయటకు వెళ్తే లంకి బిందెలు వెలికి తీస్తామని వాళ్ళ కుటుంబ సభ్యులకు బయటకు పంపి ఇంట్లో నుండి లంకి బిందెలు తీసామని నమ్మించారు.
నువ్వు ముందే పేషెంట్ తిని చేసి రావాలి. నువ్వు తినకుండా ఏం చేస్తావు ఏంది? దాని దాకా ఏమైనా పైసలు కావాలి.
ముఖ్యమంత్రి గుంగల్లో రావాలి, మన మన యాచారంలో రావాలి.
Hundred percent sir.
మన మన ఏరియాలో ఇట్లాంటివి జరగదు.
ఎందుకు నువ్వు ఫోన్ చేసి
గ్రామ వాసులైన సమ్ పర్సన్స్ వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళ ఇంట్లో కొంత ఆరోగ్యం బాగాలేకపోవడంతో వాళ్ళు శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది అంటే ముగ్గురు వ్యక్తులు వీళ్ళని కలిసి, మీ ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు కదా, మేము ఆరోగ్యం బాగు చేస్తామని చెప్పేసి మాకు కొంత డబ్బులు కావాలని చెప్పడంతో వీళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత గుంగల్ గ్రామానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ ఇంట్లో లంక బిందెలు ఉన్నాయి, ఆ లంక బిందెలను తీస్తాం మేము, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఒక మూడు లక్షల దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లంక బిందెలు తీయడం జరిగింది. కానీ వాళ్ళు క్రియేట్ సొంతంగా క్రియేట్ చేసి తీసిన లంక బిందెలు అవి. అలాగే వీళ్ళ ఇంట్లో ఆరోగ్యం బా బాగు చేస్తామని వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆరోగ్యం బాగు కాదు కదా, కనీసం ఇంకా వీళ్ళు సమస్యలు ఎదుర్కొపోయారు, దయచేసి ఇంకోసారి ఈ లంక బిందెలను తీస్తామని చెప్పేసి మీ ఆరోగ్యం బాగు చేస్తామని చెప్పేసి ఎవరైనా మీ ఇంటికి వచ్చినా కూడా మాకు ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.
వాళ్ళు
వీళ్ళు సున్నిపెంట శ్రీశైలం, సున్నిపెంట ఊరు శ్రీశైలం, కర్నూలు జిల్లా ఇది. అక్కడి నుంచి వచ్చారు వీళ్ళు ముగ్గురు. వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. ఒకరి పేరు మహేష్, ఇంకోరు మల్లికార్జున్, ఇంకోరు శివశంకర్.
సార్
ముగ్గురు వ్యక్తులు వచ్చారు.
గతంలో వీళ్ళ పైన ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
గతంలో వీళ్ళ మీద ఎటువంటి కేసులు లేవు. ప్రస్తుతం మేము వెరిఫికేషన్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఎటువంటి కేసులు లేవని తెలియదు.
సార్ సెక్షన్స్ ఏమైనా?
ఆ సెక్షన్స్ సెక్షన్ అర్థం కాలేదు.
వీళ్ళని ఫర్దర్గా రిమాండ్కి ఏమన్నా?
పంపిస్తాం వాళ్ళు ఫర్దర్, వాళ్ళు పెద్ద ఆఫీసర్లతో మాట్లాడి మేము ఫర్దర్ పంపిస్తాం.